పా నడు. అరే నడురా.
ఎక్కు
నడు, ఎక్కు.
మెల్లా పాడు.
ఎక్కురా, కూర్చోరా.
ఎక్కురానా?
ఓకే, వన్ చెప్తాను.
ఏడికి పోతారు? ఏం ట్రాక్టర్ ఇది?
వరి కోసి మిషన్ ట్రాక్టర్ అను.
ఫ్యాన్ వచ్చా?
ఫ్యాన్ వస్తే కట్ చూడు, మాట్లాడు గట్టు కట్టు.
ఏయ్, ఇది ఏం ట్రాక్టర్ రా?
ఏమో.
ఏమో
వరి కోసే మిషను అను.
రుచి.
మిషనా? ఏ మిషను?
చెత్తది.
చెత్త
వడ్ల మిషన్ అనరా.
వరి కోసే మిషనా నాలే. ఇటు చూడు కార్తీక్, కార్తీక్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అందరికీ.
హాయ్ అని చెప్పు, బాయ్ అని చెప్పు. అటు చూడు, నాకు కాదు, నన్ను తీయకే.
ఇటు ఇటు ఇటు. నేను ఇది ఇత్తలేను తీయో.
పెట్టలేదు. పెట్టలేదు.
ఏం చేస్తాను రా ఆడ కూర్చొని పైన?
పెట్టలేదు.
పెట్రోల్ లేదా? అయ్యా ఉన్నారు.
బాబు ఏడి మిషన్ ఓనర్ ఏడి? ఏమో ఎటువైనా ఫోన్ చేయరా, నీకు ఫోన్ చేసిండా?
ఏయ్ ఆగు.
నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది చేసి.
ఓయ్ జాపకమ్మ
తెలుగుంది, తెలుగుంది.
కోతి
పెట్టకది కొడతా.
పెడతా, అన్నీ పోతాయి. పెద్ద పెద్ద. నాని ఇది ఏం మిషన్ చెప్పు? కాదు ఇది ఏం మిషన్ చెప్పు? ఏ మిషన్ రా? పేరు చెప్పు.
ఎటు పోదాం?
అబ్బో ఇంత పెద్ద బండి నడుపుతాను. చిన్న ట్రాక్టర్ కాదు ఇది, పెద్ద ట్రాక్టరు.
ఏ బిడ్డ, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
అరే ఎటు పోతారా ఇద్దరు కలిసి? డాడీ నువ్వు ఏ నెత్తి గొక్కుటాను.
వాడు తిరుగుతుంది అది.
ఏది గిదా? అమ్మా అవునా?
చెట్టు ఉంటుంది అది.
చెప్పకు చెప్పకు.
నాని ఇంకా కార్తీక్ ఇటు చూడు. మూతిది ఎప్పుడు మూతి పెడతావు? మూతి మన చైన్ వస్తుంది అక్కడ దాకా క్లియర్గా అనిపిస్తలే.
బ్రేక్ ఎత్తా.